హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను మీ Swarupa Vlogs. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? బాగున్నారండి? మీరు అందరూ బాగుండాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనమాట. ఇవాళ వచ్చేసేసి మార్కెట్కి వెళ్తున్నానండి. ఇవాళ కూరగాయలు లేవు ఇంట్లో. ఇవాళ అయితే దారుణం అండి, పచ్చడి వేసుకొని తిన్నాను నేను. ఇవాళ 2 రోజులు కూరగాయలు లేవు ఇంట్లో. ఇప్పుడే బయలుదేరుతున్నాను మార్కెట్కి. ఏం కూరగాయలు కొంటానో మీకు చూపిస్తాను అనమాట. సరేనా? మార్కెట్కి తీసుకుంటే బొర్రు అని చెప్పాను. నేనే నమ్మదమ్మా, నేను మహిళ తప్పకుండా దీన్ని. ఇది కుందేరు రోడ్డు అంటారండి. చీరాలకి వెళ్ళే దారి, చీరాల సెంటర్కి వెళ్ళే దారి, చీరాల సెంటర్ అండి. క్రిస్మస్ ఇక్కడ ఈ బజార్ అంతా పెద్ద చర్చి కాడ నుంచి ఇక్కడ నుంచి స్టార్ట్ అయింది. పెద్ద చర్చి కాడ లైటింగ్ పెడతారు.
షాపులు ఇవన్నీ క్రిస్మస్ పండగ కదండి, చాలా హడావిడిగా ఉంది. చూసారా, స్టార్లు పెట్టేశారు. మన మార్కెట్ సెంటర్లోకి వచ్చి ఎంటరింగ్ అయ్యాం. ఎంటరింగ్ ఫుల్ రద్దీ, మార్కెట్ అంటే ఫుల్ రద్దీ అనమాట. అదిగో కనిపించేది మార్కెట్.
నేను ఇక్కడ కూరగాయలకు రావాలంటే ఒక అమావాస్య కానీ పౌర్ణమి కానీ రావాలండి. వాళ్ళ కొట్లో ఆ టైంలోనే కొంటానన్నమాట నేను కూరగాయలు. మిగతా రోజులు వాళ్ళ కొట్లో కూరగాయలే కొంటాను. టమాటా కిలో వచ్చి 40 రూపాయలండి.
అది అదే ఆ పువ్వు తీసుకో.
ఇదా? ఇదా?
ఇది
ఇదేగా? ఇది ఎంత మేడం గారు కేజీ? చెప్పండి మేడం గారు.
నెక్స్ట్ బెండకాయలు తీసుకుంటున్నామండి.
మేమన్నా కూరగాయలు కొనుక్కోలేదు అసలు. చెప్పాను అమావాస్య పౌర్ణానికి కూరగాయలకు వస్తాను నేను. నువ్వు కిలో అరకిలో
పావు 20 అంటే అరకిలో ఎంత?
40 రూపాయలా?
ప్రత్యేకంగా అడగకపోతే నేను చెప్తానుగా.
ఏమి ఇప్పుడు 80 రూపాయలు అయ్యి
పావు 20, అరకిలో 30.
రేటు
ఇప్పుడు ఉండరు స్వామి, 7 దాటినాక ఉంటారు.
లో ఎంత రేటు?
ఈపురుపాలెం అయ్యప్ప స్వామి గుడియా?
20 30 ఎంత చెప్పలేదు.
ఎన్ని?
ఎంత చెప్పు? 30 అంట.
ఎన్ని తీసుకుంటున్నా?
పావు పచ్చిమిరకాయ 20 రూపాయలు బీట్రూట్.
కూరగాయలు అయితే తీసుకున్నాము. మార్కెట్ నుంచి బయటకు వచ్చి ఇంక ఇంటికి బయలుదేరుతున్నామండి.
రెండు కన్నా ఎక్కువ తీసుకోబాక, రెండు కన్నా ఎక్కువ తీసుకోమాక, గ్యాస్ వచ్చింది. కూతురు. నా పేరు జ్యోతే కదన్నా. నాకు ఒక కూతురు కొడుకు. ఏం కూతురు? రెండు కన్నా ఎక్కువ తీసుకోబాక, రెండు కన్నా ఎక్కువ తీసుకోమాక, గ్యాస్ వచ్చింది. కూతురు. నా పేరు జ్యోతే కదన్నా. నాకు ఒక కూతురు కొడుకు. ఏం కూతురు?
ఇంటికి అయితే వచ్చేస్తున్నాం.
4 రకాలు కూరగాయలు తీసుకున్నామండి. అవి కూడా పావు లెక్కన, టమాటా ఒకటే కిలోన్నర తీసుకున్నాం అన్నమాట. మొత్తం వచ్చి 190 రూపాయలు అయినాయి. అంతేనండి. ఈ వీడియో అయితే ఇంతటితో ముగిస్తున్నాను. మరొక వీడియోలో మీ ముందుకు వస్తుంది ఈ జ్యోతి.